తిరుపతి జిల్లా డక్కిలి పోలీస్ స్టేషన్లో కేసుల రికార్డులను పరిశీలించిన డిఎస్పీ గీతా కుమారి. అనంతరం డక్కిలిలోనున్న బాలికల గురుకుల పాఠశాలను సందర్శించి విద్యార్థినులతో మమేకమయ్యారు.
సో మీ రికార్డ్స్ అన్ని అప్డేట్ ఉన్నాయి, మెయింటైన్ బాగా చేస్తున్నారు. Neat are not? You should be continued. ఏదో ఆఫీసర్ వచ్చారు, కొంత టైం సేవ్ టైం అనుకోకండి. You should be maintain. Okay. Most of the families ఎక్కడండి? వెంకటగిరినా? Transportation with or without
Helmet
helmet?
Helmet లోపల.
Okay. ఏదైనా ఎమర్జెన్సీ కాల్ వస్తే మాత్రం వైల్ డ్రైవింగ్ మాట్లాడకండి. ఎందుకంటే మన వాళ్ళు కూడా చూస్తున్నారు, ఏదైనా ఇంపార్టెంట్ కాల్ అని చెప్పి చాలా మంది హెల్మెట్కి మధ్య ఫోన్ పెట్టేసుకొని మాట్లాడుకుంటూ వస్తుంటారు. అలా డ్రైవ్ చేయకండి. ఏదైనా ఇంపార్టెంట్ పక్కన ఆపుకొని మాట్లాడండి. అండ్ హెల్త్ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడంటే అక్కడ జంక్ ఫుడ్ తినడం కానీ స్ట్రీట్ ఫుడ్ కానీ తినకండి. అండ్ పిల్లల్ని బాగా చదివించుకోండి. ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ తీసుకురాకండి. అర్థమవుతుందండి? మీరు బాగుంటే మీ ఫ్యామిలీ కూడా బాగుంటుంది. Anything from your side? And thank you to Mahila police. Thank you so much. మీరు కూడా మా స్టేషన్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ రికార్డ్స్ అన్ని అప్డేట్ చేయడము, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడము ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించింది. Thank you.
ఒకటి సావధాన్ విసర్జన్. లక్ష్మి
నిన్న కూడా 8:30, మొన్న 5:30.
తీస్తున్నారా
ఇవన్నీ మొత్తం బుక్లెట్స్ రెడీ చేసేది, ఇవన్నీ రెడీ చేస్తారు, ఎన్ని కాపీస్ రెడీ
మేడం?
మూడు ఇవ్వాలి మేడం.
మూడు మేడం, తమరికి, సిఏ గారికి, మాకు ఇక్కడ
నాకు ఒకటి ఇవ్వాలి, ఆయన వాళ్ళ ఆఫీస్
స్టేషన్ వాళ్ళు?
స్టేషన్ మూడు చేపిస్తున్నాం మేడం.
అంతే. నా కాపీ పంపలేదు.
పంపలేదు.
మోస్ట్లీ స్ట్రీట్ లైట్ వల్ల కంప్లైంట్ వస్తుంది అంటే ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క కలర్. మరి ఇంత కావాలి. Good morning children.
Mike mike.
ఎలా ఉన్నారని క్వశ్చన్ పోయాను, ఎందుకంటే మీరందరినీ చూస్తుంటే చాలా బాగున్నారనిపిస్తుంది. ఏం తిన్నారు?
Which class? 6, 7,
Ninth, eighth, seventh, madam.
7, 8, 9.
Ninth, madam.
పెట్టలేదా? రీసెంట్గా ఏ మూవీ చూసారు? పర్వాలేదు, చెప్పండి.
మూవీ డిస్ప్లే చేస్తారు కదా, ఏ మూవీ చూశారు?
వాయిస్ వినిపిస్తుందా? నా వాయిస్ వినిపిస్తుందా? ఓకే. రీసెంట్గా ఏ మూవీ చూసారు? సింగం. అది చాలా పాత మూవీ కదా. ఏం పెట్టట్లేదు madam. Madam, first complaint madam. Okay. Dance ఎవరు బాగా వేస్తారు? ఒక టీం ఉందా? ఎందుకంటే ఆ స్టేజ్ మీద ఎంతమంది పడుతుందో దాన్ని బట్టి మొత్తం అందరినీ వేయమని చెప్పలేం కదా. మీ టీమ్స్ ఉంటాయి సెలెక్టెడ్. వాలంటీర్గా ఒక 5 మెంబర్స్, ఒక్కొక్క క్లాస్ నుంచి ఒక్కొక్కరు వేస్తారు. అంటే మీకే మీరు.